అందరికీ నమస్కారం. దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారు అన్న ఒక మహానుభావుణ్ణి తెలుగు తేజాలు నెంబర్ సిక్స్ అనుకుంటాను, ఇది పరిచయం చేస్తున్నాను. ఈయన పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు జీవించారు జీవనకాలం. కళాప్రపూర్ణ బిరుదాంకితుడు, పద్మభూషణ్ బిరుదు కూడా పొందారు. అయితే ఈయన జన్మస్థలం తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం దగ్గర చంద్రంపాలెం అనేటువంటి గ్రామంలో. ఈయన రచనలు మహా గొప్పగా ఉంటాయి. ఈయన సినీ కవితలు కూడా చాలా హృదయ విదారకంగా, హృదయాన్ని రమ్యంగా రమ్యంగా కూడా ఉండే ఉండేటట్టుగా రాసేవారు. రచనలు ఈయన కృష్ణపక్షం, ఊర్వశి, సాహితీ గేయాలు, సినీ గేయాలు ఎన్నో రాశారు. ఈయన కృష్ణపక్షం అనేటువంటి గొప్ప సాహితీ కుసుమం. ఈయన యాత్ర జీవన యాత్రలో గుడ్డివారు అయిపోవడం కూడా జరిగింది. ఒక దురదృష్టకరమైన విషయం. ఒక సందర్భంలో ఈయన బాధను వ్యక్తం చేస్తూ.